Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం devi navaratrulu 11 రోజులు వచ్చినాయి. ఈ దేవీ నవరాత్రుల సందర్భంగా అమ్మవారిని పూజించే వాళ్ళు పాటించాల్సిన ముఖ్యమైన నియమాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరం devi navaratrulu 11 రోజులు వచ్చినాయి. 11 అవతారాలు వచ్చినాయి. విజయవాడలో, శ్రీశైలంలో 11 అవతారాలు వచ్చినాయి. మరి navaratri అంటే 9 అలంకారాలు రావాలి, లేదా కొద్దిగా తిథి అనేటటువంటిది కొనసాగితే 10 అలంకారాలు రావాలి. మరి 11 అలంకారాలు ఎందుకు వచ్చినాయి అంటే 10 సంవత్సరాలకు ఒకసారి తిథులలో వచ్చేటటువంటి మార్పు వల్ల, తిథులు 2 రకాలుగా కొనసాగుతూ ఉండటం వల్ల ఇలా 11 అలంకారాలు వస్తాయని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి తిథుల యొక్క వ్యాప్తి వల్ల 2025 సంవత్సరం 11 రోజుల పాటు అమ్మవారి అలంకారాలు ఉన్నాయి. విజయవాడ క్షేత్రంలో, శ్రీశైలం క్షేత్రంలో 11 అలంకారాలు మనం దర్శనం చేసుకోవచ్చు. అయితే దేవీ నవరాత్రుల్లో అందరూ కొన్ని నియమాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైన నియమం ఏంటంటే, అమ్మవారి పూజ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే పూజకు అవసరమైనటువంటి వస్తువులన్నీ కూడా navaratri ప్రారంభానికి ముందు రోజే తెచ్చుకోవాలి. అంటే అమావాస్య రోజే తెచ్చుకోవాలి. అంతేగాని నవరాత్రుల్లో మొదటి రోజు వెళ్ళి పూజకు అవసరమైనవి కొనుక్కోకూడదు. ముందు రోజే అంటే అమావాస్య రోజే కావలసినవన్నీ తెచ్చుకోవాలి. అలాగే దేవీ నవరాత్రుల్లో అమ్మవారి పూజ నిష్టగా చేయాలని భావించే వాళ్ళు ముందు రోజే తలస్నానం చేయాలి. అంటే నవరాత్రుల ముందు రోజు మహాలయ అమావాస్య రోజే అందరూ కూడా తలస్నానం చేయండి. తలంటు స్నానం చేయవద్దు. తలస్నానం అమావాస్య రోజు చేసుకోండి. తర్వాత పాడ్యమి నుంచి రోజు అమ్మవారిని పూజించుకోవాలి. దేవీ నవరాత్రుల్లో బ్రహ్మచర్యం తప్పకుండా పాటించాలి. కఠిన ఉపవాసం మాత్రం ఉండకూడదు. కొంతమంది కఠిన ఉపవాసాలు ఉంటూ ఉంటారు. దేవీ నవరాత్రుల్లో అలా ఉండకూడదు. ఒక పూట భోజనం చేయవచ్చు, ఇంకొక పూట పలహారం టిఫిన్ చేయవచ్చు. కఠిన ఉపవాసం ఉండకూడదు. అలాగే నిద్రించేటప్పుడు మాత్రం నేల మీద చాప వేసుకొని దాని మీద దుప్పటి వేసుకొని నిద్రించాలి. అయితే కొంతమంది అనారోగ్యవంతులు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు మాత్రం చాప మీద పడుకోలేని వాళ్ళు, నేల మీద పడుకోలేని వాళ్ళు మంచం మీద పడుకున్నా సరే కొత్త దుప్పటి వేసి దాని మీద పడుకోవాలి. అంతేగాని దేవీ నవరాత్రుల్లో పాత దుప్పటి మంచం మీద ఉంటే దాని మీద పడుకొని నిద్రించరాదు. ఈ నియమం పాటించాలి. దేవీ నవరాత్రుల్లో అమ్మవారి పూజ ప్రతిరోజు చేసే వాళ్ళు ఎవరైనా సరే, అంటే విగ్రహం కానీ, ఫోటో కానీ, కలశం కానీ, శ్రీచక్రం కానీ పెట్టుకొని పూజలు చేసే వాళ్ళు ఎవరైనా సరే పొలిమేర దాటకూడదు. పొలిమేర దాటితే పూజా ఫలితం తగ్గిపోతుంది. ఏరు దాటకూడదు.
నది దాటకుండా దేవీ navaratrulu చేసుకోవాలి. అలాగే దేవీ నవరాత్రుల్లో కోపం పనికిరాదు. కోపం ఉంటే అమ్మవారి అనుగ్రహం తగ్గిపోతుంది. శుచిగా ఉండాలి. అలాగే మైల ఉన్న వాళ్ళని తాకకూడదు. దేవీ నవరాత్రుల్లో అమ్మవారి పూజ చేసేవాళ్ళు ఇంట్లో ఎవరైనా ఆడవాళ్ళకి రజస్వల దోషాలుంటే వాళ్ళని తాకకుండా పూజ చేసుకోండి. వాళ్ళు విడిగా ఉండమని చెప్పండి, మీరు మాత్రం పూజ చేసుకోండి. శుచి లేకుండా పూజా మందిరంలోకి ప్రవేశించకూడదు. ఈ నియమం పాటించాలి. అలాగే అమ్మవారిని దుష్ట దూరా దురాచార శమని అంటూ లలితా సహస్రనామంలో కీర్తిస్తాం. అంటే దేవీ నవరాత్రుల్లో హింసాత్మకమైనటువంటి పనులు చేయకూడదు. ఎదుటి వాళ్ళ మీద గొడవలు పడటము ఇలాంటి పనులేవి చేయకూడదు. అలాగే శాకాహారం తీసుకుని మాత్రమే దేవీ navaratrulu చేయాలి. మాంసాహారం అనేది దేవీ నవరాత్రుల్లో పూజ చేసేవాళ్ళు తీసుకోకూడదు. అలాగే గుమ్మానికి ఎదురుగా చెప్పులు విడిచిపెట్టడం, గుమ్మం ముందు కూర్చుని ఆడవాళ్ళు జుట్టు దువ్వుకోవటం, గడప దగ్గర కూర్చుని జుట్టు దువ్వుకోవటం ఇలాంటివి దేవీ నవరాత్రుల్లో చేయకూడదు. అలాగే చద్దన్నము వెల్లుల్లిపాయ ఆహారంలో తీసుకోకూడదు. ఇది కూడా దేవీ నవరాత్రుల్లో ముఖ్యమైన నియమం. ఈ నియమాలు పాటించుకుంటూ అమ్మవారిని పూజించినట్లయితే అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం ప్రతి ఒక్కరికి సులభంగా కలుగుతుంది. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే ఎటువంటి ప్రయోజనం చేకూరుతుంది, ఈ విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఏ మంత్రాలు చదువుకుంటే, ఏ స్తోత్రాలు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పాటించాల్సిన చిన్న చిన్న పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు పండుగలకు సంబంధించి, ప్రత్యేకమైన రోజులకు సంబంధించి అన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు వల్ల కలిగే ఫలితాలు తెలుసుకోవాలనుకున్న Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.